ఇక నిశ్చింతగా సాగు, సత్ఫలితాలు ఇచ్చిన పైలట్ ప్రాజెక్ట్ అంటూ ఒక స్టోరీ ఈనాడులో శనివారం వచ్చింది. దీని వివరాలు ఏంటంటే, రొయ్యలు చేపల చెరువుల్లో ఉండే సమస్యలన్నిటికీ ఒక పరికరం సాయంతో రైతులకు ఎంతో ఉపయుక్తంగా ఉండి పంటని సవ్యంగా తీయటానికి, సక్రమంగా చేయటానికి, సర్వైవల్ రేట్ పెరగటానికి ఉపయోగపడుద్దని చెప్పి ఈ వార్త సారాంశం. చూద్దాం వార్త ఏంటో. ఎన్నో ప్రతికూలతలు అధిగమిస్తే గానీ మెరుగైన దిగుబడులు రాని పరిస్థితి ఇప్పటి వరకు ఆక్వాకల్చర్లో నెలకొంది. అలాంటి అవాంతరాలు అధిగమించేలా మత్స్యశాఖ ఇటీవల అందుబాటులోకి సాంకేతిక పరికరం తీసుకొచ్చింది. దాని ద్వారా ఆక్వా చెరువు స్థితిగతులు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. చేపలు రొయ్యల చెరువుల్లో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు తెలుసుకుని సత్వరం స్పందించేలా count 366 అనే IoT డివైస్ను మత్స్యశాఖ తెరపైకి తెచ్చింది. యలమంచిలి మండలం కలగంపూడిలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టి సత్ఫలితాలు రాబట్టింది. దీంతో అన్ని ప్రాంతాలకు వీటి సేవలు విస్తరింపజేయనున్నారని తెలుస్తూ ఉంది. ఇవే కీలకం. ముఖ్యంగా ఆక్వాకల్చర్ సాగులో సవ్యంగా ఉండాలంటే pH, oxygen, ఉష్ణోగ్రత, అమోనియా స్థాయిలు సక్రమంగా ఉండాలి. వీటిల్లో ఏ ఒక్క దానిలో వ్యత్యాసం వచ్చినా అత్యవసరంగా చేపలు కానీ రొయ్యలు కానీ పట్టుకోవాల్సిందే. సాంకేతిక పరికరం అందుబాటులో ఉంటే ఈ సమస్యల నుంచి రైతులు గట్టెక్కగలరని మత్స్యశాఖ నర్సాపురం సహాయ సంచాలకులు రాజు చెబుతున్నారు. 366 అనే పరికరం ఎలా పనిచేస్తుందంటే, ఆక్వా చెరువులో అమర్చిన డివైస్ సంబంధిత రైతు చరవాణిలో యాప్నకు అనుసంధానం చేస్తారు. చెరువులో ఏ చిన్న తేడా వచ్చినా రైతు చరవాణికి మెసేజ్ వెళ్తుంది. ఈ యంత్రంలో probes అనే పరికరం కూడా ఉంటుంది. దానిలో సెన్సార్లు, అంతర్జాలం ఆధారంగా పనిచేసే ఇతర పరికరాలు కూడా ఉంటాయి. probes చెరువు మధ్యలో సగం మునిగేలా ఉంచుతారు. దీనిలోని రిసీవర్లు చెరువు నీటిలో ఏ సమస్య వచ్చినా ఆ లోపాన్ని తెలియజేస్తూ సందేశం పంపుతుంది. విద్యుత్ బిల్లు ఆదా. వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో ఆక్సిజన్ సమస్య వస్తుందనే భయంతో రైతులు ఏరియేటర్లను తిప్పుతుంటారు. చెరువులకు సరిపడా ఆక్సిజన్ స్థాయి ఉంటే తిరిగే పంకాలను ఆటోమేటిక్గా ఈ పరికరం నిలిపేస్తుంది. మళ్ళీ అవసరమైతే తిరిగేలా చేస్తుంది. దీనివల్ల విద్యుత్ ఖర్చు తగ్గే అవకాశం ఉంది. ఒక పశ్చిమ గోదావరి జిల్లాలోనే 13,648 కనెక్షన్లు నెలకు 20 కోట్ల రాయితీని ప్రభుత్వం భరిస్తుంది. అంటే ఆక్వాకల్చర్ మీద కరెంట్ ఛార్జీల్లో రాయితీ ఇస్తున్నారు. ఆ రాయితీ, ప్రభుత్వం ఇచ్చే రాయితీ విలువే 20 కోట్లు ఒక పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉంది. ఈ డివైస్ వినియోగం వల్ల కరెంటు బిల్లు తగ్గితే పరోక్షంగా ప్రభుత్వంపై కూడా కొంత భారం సడలుతుంది. ప్రభుత్వం తరఫున రాయితీపై ఈ డివైస్ను రైతులకు అందజేయడానికి ప్రతిపాదనలు పంపామని మత్స్యశాఖ జేడీ ప్రసాద్ తెలియచేశారు. ఉమ్మడి జిల్లాలో సాగు ఇలా: మొత్తం సాగు విస్తీర్ణం 1,25,000 ఎకరాలు, రైతులు 72,000, విద్యుత్ కనెక్షన్లు 29,000, ఏటా ఉత్పత్తి 4,50,000 టన్నులు, టర్నోవర్ 20,000 కోట్లు. సాంకేతిక పరమైన అంశం కాబట్టి ఒకసారి బ్రీఫ్గా చెప్పుకుందాం. count 366 అనే ఒక IoT based పరికరం ఉంటుంది. దానిలో probes అని సెన్సార్లు ఉంటాయి. ఈ సెన్సార్లు ఏంటంటే pH, oxygen, temperature, అలాగే అమోనియా, ఈ నాలుగుకి సంబంధించిన సెన్సార్స్ అందులో ఉంటాయి. దీనికి సంబంధించి ఏమాత్రం ఒడిదుడుకులు వచ్చినా వెంటనే మెసేజ్ సంబంధిత ఓనర్ సెల్ ఫోన్కి వెళ్ళిపోయిద్ది. దాంతో ఆయన ఇమీడియట్గా తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా చెరువులను సవ్యంగా కాపాడుకోవచ్చు, పంట తీసుకోవడానికి వీలవుతుంది. ఈ పరికరాన్ని రైతుకి ఎన్ని చెరువులు ఉంటే అన్ని చెరువులకి పెట్టుకోవాల్సిందే. అంటే చిన్న చిన్న చెరువులు కాస్త ఇక పెద్ద చెరువులుగా మార్చుకుంటే కానీ ఒకే డివైస్తో పని జరగదు. దాని ఖరీదు ఎంత అనే అంశం కూడా ఆధారపడి చెరువుల వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అర్థమవుతుందన్నమాట.